జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలో ఉన్నందున రాష్ట్ర వ్యాప్తంగా అందరి చూపు పిఠాపురం వైపే మళ్లింది. పిఠాపురం పట్టణానికి చెందిన ఏడిద భాస్కర్ రావు అనే వ్యక్తి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ పై చెప్పులు కుట్టుకునే వ్యక్తి పోటీ చేయటం హాట్ టాపిక్ గా మారింది. తాను స్థానికుడనని, పిఠాపురంలో అన్ని సమస్యలు తెలిసినవాడునని, తనకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాడు.
ఏడిద భాస్కర్రావు, పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థి. నా గుర్తు టీవీ. నేను ఈ పిఠాపురం నియోజకవర్గంలో పుట్టాను, ఈ పిఠాపురం నియోజకవర్గంలో పెరిగాను, ఈ పిఠాపురం నియోజకవర్గంలో డిగ్రీ బిఏ పాస్ అయ్యాను, ఆర్ఆర్ బిచ్చర్ అంబేద్కర్ యూనివర్సిటీ. నేను ఈ పిఠాపురం నియోజకవర్గంలో పాత చెప్పులు కుట్టుకొని పాతి సంవత్సరాలు బతుకుతున్నాను. ఈ పిఠాపురం యొక్క అన్ని సమస్యల పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. నీటిపారుదల రంగం మీద అనుభవం ఉంది, మౌలిక వసతుల మీద అనుభవం ఉంది, మత్స్యకార సమస్యల మీద అనుభవం ఉంది, తీర ప్రాంత సమస్యల మీద అనుభవం ఉంది, నిరుద్యోగమైన అనుభవం ఉంది, అన్ని కుల వృత్తుల వారి మీద సమస్యల మీద అవగాహన ఉంది. నేను మీ అందరికీ కూడా పిఠాపురం నియోజకవర్గంలో సమన్వయం చేస్తానని, మీకు సామాజిక న్యాయం అందించగలనని నేను నమ్ముతున్నాను. నా పిఠాపురం నియోజకవర్గ కుటుంబం అంతా కూడా నేను ఇక్కడ పుట్టినోడిని కాబట్టి, ఇక్కడ ఉన్నవాడిని కాబట్టి, ఇక్కడ జీవించినోడిని కాబట్టి నన్ను ఆదరిస్తారని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. బ్యాలెట్ నెంబర్ పది టీవీ నా గుర్తు. ఏడిద భాస్కర్రావు.